హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. This is Pavani and welcome back to my channel Hesh amma vlogs. ఈ వీడియోలో నేను హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి ఫ్లాక్సీడ్స్ జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ట్రస్ట్ మీ అండి, నేను యూస్ చేసి నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతే ఇది మీకు నేను షేర్ చేస్తున్నాను. అండ్ ఇది నేను ఎందుకు వాడాల్సి వచ్చింది అనేది చెప్తాను. సో టూ మంత్స్ బ్యాక్ నాకు హెయిర్ ఫాల్ ఉండేదన్నమాట. విపరీతమైన హెయిర్ ఫాల్ అనమాట. లైక్ జుట్టు ఇలా పట్టుకుంటే పాయలు పాయలుగా ఊడొచ్చేసేది అనమాట, అంతలా ఊడేది. సో నేను వెయిట్ చేస్తున్నాను, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందేమో అవుతుందేమో అని వెయిట్ చేస్తున్నాను. వన్ మంత్ వెయిట్ చేశాను, బట్ అస్సలు తగ్గట్లేదు. సో అప్పుడు నేను ఈ ఫ్లాక్సీడ్స్ జెల్ అనేది యూస్ చే యూస్ చేశాను అండ్ రిజల్ట్ కూడా వచ్చింది. నాలాగా చాలామందికి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. నాకు ఈ జెల్ వర్కౌట్ అయింది. మీ అందరికి కూడా ఇదే జెల్ వర్కౌట్ అవుతుందని నేను చెప్పట్లేదు, బట్ కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫ్లాక్సీడ్స్ జెల్ అనగానే అందరూ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తారు, అలా కాదండి. ఈ జెల్ని ఓవర్ నైట్ సోక్ చేసి ప్రిపేర్ చేస్తారు. సో ఇన్స్టెంట్గా చేసిన దానికంటే ఇలా ఓవర్ నైట్ సోక్ చేస్తేనే మన బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో ముందు రోజు నైట్ ప్రి ప్రిపేర్ చేసుకోవాలి. సో ఎలా అంటే ఒక two spoons flax seeds gel and one spoon fenugreek seeds, అవేనండి మెంతులు, ఇవన్నీ సోక్ చేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ పోసుకొని సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి అవిసె గింజలు అండ్ మెంతులు మంచిగా నానుతాయి. సో ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక నానపెట్టుకున్నవన్నీ ఒక గిన్నెలో వేసుకొని, అలాగే ఒక చిన్న ఆనియన్ కూడా వేసుకొని ఇంకొంచెం నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. ఇది మరగడానికి seven to ten minutes time పడుతుంది. సో టెన్ మినిట్స్ తర్వాత మనకి జెల్లీ ఫామ్లోకి అయితే వస్తుంది లైట్గా. సో ఇది వేడి మీద ఉన్నప్పుడే ఇలా స్ట్రెయిన్ చేసుకోవచ్చు, లేదంటే చల్లారిన తర్వాత అయినా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మనకి కంప్లీట్గా జెల్ టైప్లో ఉంటుంది కాబట్టి ఇలా టీ గంటే కాకుండా కాటన్ క్లాత్ తీసుకొని దానిలో వేసి పిండేస్తే మనకి జెల్లీగా ఉన్నా సరే మంచిగా స్ట్రెయిన్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా జెల్లీ ఫామ్లో ఉంటుంది. సో ఇంకా డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ అలా ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకోవచ్చు. సో నార్మల్ షాంపూతోనే హెయిర్ వాష్ చేసుకోవచ్చు అండి. సో హెయిర్ వాష్ చేసిన తర్వాత ఫస్ట్ హెయిర్ వాష్కే మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. హెయిర్ కొంచెం సిల్కీ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ఎక్స్టర్నల్గా జెల్ అని, రైస్ వాటర్ అని ఇలా రకరకాలుగా పెడుతూ ఉంటాం. ఎక్స్టర్నల్గా okay, but internal external care ఎంత ఇంపార్టెంటో హెయిర్కి ఇంటర్నల్ కేర్ కూడా అంతే important. So hair fall control అవ్వాలంటే కొంచెం హెల్దీ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. లైక్ డ్రై ఫ్రూట్స్, ఎగ్స్ అలా తీసుకోవడానికి ట్రై చేయండి. సో డైలీ డ్రై ఫ్రూట్ తినలేని వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళు లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని డైలీ ఒకటి తినండి. సో అలా తినడం వల్ల మీ స్కిన్ అండ్ హెయిర్ చాలా హెల్దీగా ఉంటుంది. అండ్ మెయిన్గా తీసుకోవాల్సింది ఇంకొకటి ఉందండి, వాటర్. వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండాలి. వాటర్ తక్కువ తాగడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So daily three four litres తాగడానికి ట్రై చేయండి.
అలాగే ఈ ప్యాక్ని వీక్లీ ట్వైస్ చూసారంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please do subscribe to my channel. Thanks for watching till the end. Thank you. Bye.